Sir good evening sir. నేను గురుకుల Aspirant సార్. అయితే ఇప్పుడు జరుగుతున్న ఇష్యూ అంతా అందరము గురుకుల అభ్యర్థులం అందరము రోడ్ల మీదకి వచ్చి చుట్టూ తిరుగుతున్నాం సార్. అందరి గురుకుల బోర్డు చుట్టూ, అందరు ఎమ్మెల్యేల చుట్టూ, హైదరాబాద్లో చాలా బాధాకరంగా ఉంది సార్ మా పరిస్థితి. పీజీటీ రిజల్ట్ మధ్యలో ఇచ్చినారు సార్. అది డిఎల్, జేఎల్, పీజీటీ, టీజీటీ అట్లా అవరోహణ క్రమంలో ఇవ్వకుండా ఫస్ట్ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు డిసెండింగ్ ఆర్డర్ అని చెప్పినారు సార్. మళ్ళీ ఇంకొకటి ఏం చెప్పినారంటే నోటిఫికేషన్లో ఇవి బ్యాక్లాగ్ ఉన్న పోస్టులు నెక్స్ట్ లిస్ట్ పెట్టమని చెప్పినారు, ఇచ్చినారు. దాంట్లో మొన్నటి వరకు హారిజెంటల్ ఇష్యూ అనేది వర్టికల్ హారిజెంటల్ ఇష్యూ మీద కోర్టులో అయింది సార్, కోర్టులో ఉండే మొన్ననే డిసైడ్ అయింది కాబట్టి సడన్గా పీజీటీ రిజల్ట్ ఇచ్చారు. వన్ డేలో ఈ రిజల్ట్ ఇచ్చేసి హడావిడిగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసి ఇదంతా చేసినారు. ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడైతుందంటే సార్, ఇప్పుడు మనకి ఇప్పుడు అభ్యర్థులందరూ కూడా మొన్న నిరుద్యోగులు, విద్యార్థులు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీని మీరందరూ చెప్పడం వల్లనే మీ తర్వాత మేము ఒక కీలకమైన పాత్రని పోషించి ఎలక్షన్స్లో అందరితో ఓట్లు వేయించినాం సార్. మేము పల్లెటూర్లలో ఉండి ఆగస్టు తర్వాత సీరియస్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఆగస్టు తర్వాత, ఆగస్టులో మా ఎగ్జామ్స్ అయిపోయినాయి సార్, ఆగస్ట్ 29, 30 వరకు. మా సెప్టెంబర్ నుంచి మేము ఎవరి విలేజ్లలో ఎవరి కాన్స్టిట్యున్సీలలో వాళ్ళం వచ్చి కాంగ్రెస్ పార్టీకి టికెట్ కూడా ఇష్యూ చేయక ముందు నుంచే ప్రచారం చేస్తూ తిరిగినాం సార్. అట్లాంటిది ఈరోజు ఇప్పుడు ఎవరైతే కేసీఆర్ ప్రభుత్వంలో, ఆ టీఆర్ఎస్ ప్రభుత్వంలో, బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న అధికారులే ఇప్పుడు కూడా కొనసాగుతున్నారు. ఆ దరిద్రులు మాకేమి కమ్యూనికేట్ చేస్తున్నారంటే, ఇప్పుడు నిన్న ఇట్లెట్లా పీజీటీ ఇస్తారు, మధ్యలో డిఎల్ జేఎల్ ఇచ్చి పీజీటీ ఇచ్చి టీజీటీ ఇస్తే అందరు అభ్యర్థులకు బ్యాక్లాగ్ అవ్వకుండా ఉంటుంది, అందరు అభ్యర్థులకు పోస్టులు వస్తాయి అని మేము మాట్లాడుతూ ఉంటే వాళ్ళు మాకు పైనుంచి ఆదేశాలు వచ్చినాయి అని గురుకుల బోర్డు వాళ్ళు నిన్న మా ఫ్రెండ్స్ వెళ్తే చెప్పినారు సార్. అయితే ఏమని అంటే గురుకుల మాకు గవర్నమెంట్ నుంచి ఆర్డర్స్ వచ్చినాయి, ఏమని అంటే ఇప్పుడు మేము బ్యాక్లాగ్ సెకండ్ లిస్ట్ ఉండదు, ఏముండదు. ఒకవేళ ఇప్పుడు నాకు నేను డిఎల్ వచ్చింది, నాకు జేఎల్ వచ్చింది, పీజీటీ వచ్చింది సార్, ఈ మూడిట్లో నన్నే పిలుస్తారట. ఆ పోస్ట్ని నేను ఎట్లాగో పై పోస్ట్ డిఎల్కి వెళ్ళిపోతా కాబట్టి ఈ పోస్టులన్నీ అట్లనే బ్యాక్లాగ్ ఉంచుతారట, అవి నెక్స్ట్ నోటిఫికేషన్కు అని చెప్తున్నారట. ఈ దరిద్రులు, ఈ పాత ప్రభుత్వం చేసిన కుట్రదారులే, ఆ దరిద్రులే ఉన్నారు. ఇది ఇప్పుడు విద్యార్థులకు, నిరుద్యోగులకు, ఆస్పిరెంట్స్కి మీకు ప్రభుత్వానికి మధ్య జరుగుతున్న పోరాటం అయిపోయింది. ఇప్పుడు రోడ్ల మీదకి వచ్చి ఏ చంటి పిల్లల్ని పట్టుకొని అప్పుడు అర్ధరాత్రి తెల్లందాకా పొద్దుందాకా ఎగ్జామ్స్, ఈ ఊర్లో ఒక పేపరు, కరీంనగర్లో ఒక పేపరు, నిజామాబాద్లో ఒక పేపరు, హైదరాబాద్లో ఒక పేపరు, ఇట్లా రాసినాం సార్ మేము, వరంగల్లో ఒక పేపరు. ఇంత భయంకరమైన పరిస్థితులు ఎదుర్కొని చంటి చంటి బిడ్డల్ని ఎత్తుకొని ఆడవాళ్ళు, మగవాళ్ళు, విమెన్కి ఎక్కువ పోస్టులు ఉన్నాయని ఆడవాళ్ళు అందరూ ప్రిపేర్ అయినారు సార్. ఇప్పుడు మరి ఏం చేయమంటారు సార్? ఎంతమందిని చచ్చిపోమంటారు?
మీరన్నా కనీసము సీఎం దృష్టికి తీసుకురండి. ఇప్పుడు ఎంత కట్టలు తెంచుకున్న కోపాగ్ని బయటికి వస్తున్నది అని అంటే మా బాధ వర్ణనాతీతం సార్. కాబట్టి Revanth Reddy ని తిడుతున్నాం, గవర్నమెంట్ని తిడుతున్నాం. ఇప్పుడు తిడితే మళ్ళీ మేమే నష్టపోతాం సార్, అభ్యర్థులమే. గురుకుల వాళ్ళు తిట్టినారు అది ఇది అని మళ్ళీ మాదే ఫోకస్ అవుతుంది. మా బాధ మధ్యలోనే ఈ అధికారులు, పాత గవర్నమెంట్లో పనిచేసినటువంటి అధికారులు, ఆ దరిద్రులు చేస్తున్న పని సార్. దయచేసి మీరు సీఎం దృష్టికి తీసుకెళ్ళండి. సీతక్కకి కూడా మా వాళ్ళందరూ నిన్న రిప్రజెంటేషన్ ఇచ్చినారు, ఈరోజు పొద్దున ఇచ్చినారు, నిన్న ఈరోజు మొత్తం హైదరాబాద్లోనే తిరుగుతున్నారు సార్. దయచేసి మీరు ఇది ఇంటిమేషన్ మేము అందరికీ ఇప్పుడు రియా సార్కి, అశోక్ సార్కి, మా విద్యార్థుల తరపున ఉన్న మీ అందరికీ, మీకు తీన్మార్ మల్లన్నకు అందరికీ రిప్రజెంటేషన్లు ట్వీట్ చేయడము అన్నీ పెడుతున్నాం సార్, మెసేజ్లు వాట్సాప్లలో. మీరు దయచేసి ఇది ఇమీడియట్ ఆపించండి. ఇది డిఎల్, జేఎల్, పీజీటీ, టీజీటీ ఇవ్వాలి, సెకండ్ లిస్ట్లో ఉంటుంది అని గవర్నమెంట్ తరపున మాకు ఒక హామీ ఇప్పియండి. ఇప్పుడు ఒక్కరోజు సార్ 1200 పోస్టులు పీజీటీ ఉన్నాయి సార్. 1200 పోస్టులు పీజీటీ, 1200 అంటే 1:2 పిలిస్తే 2400 మందిని పిలిచినారు. ఒక్క రోజులో 2400 మందిది మీరు సర్టిఫికెట్ వెరిఫికేషన్ చేసేంత క్యాలిబర్ ఈ గవర్నమెంట్కి, ఆ గురుకుల బోర్డుకి ఉంటే మరి 5000 చాలా తక్కువ పోస్టులు డిఎల్ జేఎల్ ఉన్నాయి సార్. అవి ఎన్ని రోజులలో అవుతాయి సార్? చాలా ఈజీగా అవుతుంది. జనరల్ జేఎల్కే డెమోలు లేవు సార్. ఈ గురుకుల అది గెజిటెడ్, ఇది గురుకుల సార్. గురుకుల దానికి గెజిటెడ్ లేనే లేదు. అట్లాంటి గెజిటెడ్ హోదా లేనటువంటి వాటికి ఏమవసరం సార్ డెమోలు? ఆ డెమోలు తీసేసి ఒక 2-3 డేస్లో డిఎల్ జేఎల్ ఇచ్చేసి, 1 డేలో ఇచ్చేసి 2-3 డేస్లో వాళ్ళ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసి పీజీటీకి సెకండ్ లిస్ట్ పెట్టి, మళ్ళీ అట్ the same time టీజీటీలకు 4000 చిల్లర 5000 పోస్టులు అనుకుందాం సార్. 10,000 మందిని పిలవడానికి మీకు 2500 మందికి ఒక రోజులో సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసినటువంటి గవర్నమెంట్ ఒక 10,000 మందికి 5 రోజులలో అయిపోతుంది సార్, 4 రోజులలో అయిపోతుంది మీ లెక్క ప్రకారం, మొన్న చేసిన దాని ప్రకారం అయితే, ఆ గురుకుల బోర్డు చేసిన ప్రకారం 5 రోజులలో కథం, వారం రోజులలో అన్ని రిజల్ట్స్ వచ్చేస్తాయి కదా సార్. ఈ గంటలో రిజల్ట్ ఇయ్యరాదా సార్? ఎందుకు మమ్మల్ని ఇంత ఇబ్బంది పెట్టడము? గవర్నమెంట్కి వ్యతిరేకంగా మేము ఇట్లా తిట్టాలి, పోరాటం చేయాలి, మేమే తెచ్చిన గవర్నమెంట్ మేమే ఈ వ్యతిరేకం చేయాలా, మేమే అర్చాలా, మేమే తిట్టాలి అంటే ఎట్లుంటుంది సార్? ఈ ఎవరు నష్టపోతారు సార్ ఇక్కడ చెప్పండి మీరు. దయచేసి ఈ ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేయండి సీఎం గారికి. ఈ అధికారులని మెడలు వంచండి. ఈ అధికారులు మాకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, మీకు పైకి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. మా ఒరిజినల్ ఇక్కడ ఏం జరుగుతున్నది అనేది, ఏం జరగాలి అనే విషయము పై అధికారులకు తెలియనివ్వట్లేరు, cm revanth reddy chamber వరకు తెలియనివ్వట్లేరు. At the same time correct information అభ్యర్థులకు తెలియకుండా ఈ పాత ప్రభుత్వంలో పనిచేసిన అధికారులు చేస్తున్న కుట్ర సార్. ఈ కుట్రను మీరు ప్రభుత్వానికి చెప్పండి. మీ దండం పెడతాం సార్, మీ కాళ్ళు మొక్కుతాం సార్. ఇక మేము చచ్చిపోయేటట్టున్నాం సార్, ఇక మాకు శక్తులు కూడా లేవు సార్, మాకు ఓపికలు లేవు.